శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం అనే స్తోత్రాలు చదివాం, విన్నాం. కానీ ఈ సూర్యాంజనేయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ఆంజనేయుడికి ఉన్న సంబంధం మనం తెలుసుకోవలసిందే. వాల్మీకి రామాయణం, ఇతర పురాణాలు సూర్యుడికి హనుమంతుడికి ఉన్న అనుబంధాన్ని సవివరంగా తెలియజేశాయి. హనుమంతుడికి సూర్యుడితో ఉన్న అనుబంధం మరెవ్వరిలోనూ కనబడడు. బాలాంజనేయుడికి సూర్యుడు ఆహారం. ఎలా అంటే, హనుమంతుడు బాలుడుగా ఉన్నప్పుడు ఒకసారి ఉదయ భానుడిని చూసి ఆకలిగా ఉన్న బాలాంజనేయుడు ఎర్రని సూర్యబింబాన్ని పండుగా భ్రమించి ఆరగించడానికి ఆకాశానికి ఎగిరాడు. కానీ ఇంద్రుని వజ్రఘాతం వల్ల అతని ప్రయత్నం విఫలమైన విషయం మనకు తెలిసిందే. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే సూర్యుడు బాల్యంలోనే హనుమంతుణ్ణి ఆకర్షించాడు. ఇది సూర్యాంజనేయుల మొదటి అనుబంధం. ఇక సూర్య శిష్యరికం గురించి చూస్తే బాల్యంలోనే కాక విద్యార్థి దశకు వచ్చాక కూడా హనుమంతుని దృష్టిని సూర్యుడు ఆకర్షించాడు. తనకు తగిన గురువు సూర్యుడేనని నిశ్చయించుకొని ఆంజనేయుడు ఆయన వద్దకు వెళ్ళి నమస్కరించి విద్యను అర్థించాడు. నిత్యం సంచరించే తన దగ్గర విద్య నేర్చుకోవడం అంత సులభం కాదని సూర్యుడు హనుమంతుడికి నచ్చజెప్పడానికి చూశాడు. కానీ చివరికి హనుమంతుడి విద్యా జిజ్ఞాసను అర్థం చేసుకుని శిష్యుడుగా చేసుకోవడానికి సూర్యుడు అంగీకరించాడు. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యను అభ్యసించిన వివిధ పురాణాలు వేరువేరుగా చెబుతున్నాయి. ఉదయాద్రిపై ఒక పాదం, అస్తాద్రిపై ఒక పాదం ఉంచి నిత్యం సంచరించే సూర్యుని దగ్గర హనుమంతుడు వేద వేదాంగాలు, ఆరు శాస్త్రాలు, దర్శనాలు, స్మృతులు, పురాణాలు, ఇతిహాసాలు, నాటకాలంకారాలు, అరవై నాలుగు కళలు అభ్యసించాడు. అంటే గడియకు లక్ష డెబ్బై వేల యోజనాల వేగంతో ప్రయాణించే సూర్యరథంతో సమానంగా సంచరిస్తూ హనుమంతుడు విద్యాభ్యాసం చేశాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. దేదీప్యమానంగా ప్రకాశించే నిత్య గమనశీలి సూర్యుని వద్ద శిష్యరికం చేసిన గనుడు వాయుపుత్రుడు ఒక్కడే. సూర్యుని శిష్యరికం వల్లనే శ్రీరాముని మొదటి సమాగమంలోనే తన సంభాషణ చాతుర్యంతో హనుమంతుడు ఆకర్షించగలిగాడు. మైనాకుని వినయంతోనూ, సింహికను శక్తితోనూ, సురసను యుక్తితోనూ జయించగలగడం సూర్యుని దగ్గర నేర్చుకున్న అరవై నాలుగు కళల ఫలితమే. ఇక సూర్యపుత్రునికి స్నేహితుడు కూడా అయ్యాడు. ఎలా అంటే సూర్య భగవానుని శిష్యుడైన హనుమంతుడు సూర్యపుత్రుడైన సుగ్రీవునికి మంత్రిగా, మిత్రునిగా సలహాలను, సహాయాన్ని అందించాడు. వాలికి భయపడి దేశాలు పట్టి తిరిగిన కాలంలో సుగ్రీవునికి చేదోడు వాదోడుగా మెలిగాడు. సూర్యపుత్రుడైన సుగ్రీవునికి సూర్యవంశీయుడైన శ్రీరామునికి చెలిమి ఏర్పడడానికి కారకుడు ఆంజనేయుడే. అంతేకాక రావణ సంహారానికి తోడ్పడే నరవానర మైత్రికి బీజం వేసినవాడు కూడా హనుమంతుడే.
సూర్యుని మనవడు కూడా. కొన్ని పురాణాల ప్రకారం హనుమంతుని తల్లి అంజనాదేవి సూర్యసుతుడైన సుగ్రీవునికి సోదరి. అంటే హనుమంతుడు సుగ్రీవునికి మేనల్లుడు కనుక సూర్యుడు హనుమంతుడికి తాత. ఇంకా సూర్యుడి అల్లుడు కూడా. ఎలా అంటే వాల్మీకి రామాయణంలో హనుమంతుని వివాహం గురించి కానీ భార్య గురించి కానీ ఎటువంటి ప్రస్తావన లేదు. కానీ కొన్ని పురాణాల ప్రకారం సూర్య భగవానుని కుమార్తె సువర్చల ఆంజనేయుని భార్య. అంటే సూర్యాంజనేయుల మధ్య మామ అల్లుల సంబంధం కూడా ఉంది. పార్వతీదేవి అంశతో అయోనిజగా సువర్చల జన్మించింది. ఇక సూర్యవంశీయుని భక్తుడు కూడా. హనుమంతుని ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. సూర్యవంశీయుడు కావడం విశేషం. తన గురువు వంశంలో అవతరించిన మహాపురుషుణ్ణి సేవించుకునే మహాద్భాగ్యం హనుమంతుడికి దక్కింది. గురువు రుణం తీర్చుకోవడానికి ఇది గొప్ప అవకాశం. శ్రీరామునితో పరిచయమైన నాటి నుండి హనుమంతుడు రాముని సేవకే అంకితమయ్యాడు. అనితర సాధ్యమైన సముద్ర లంఘనం చేసి శత్రు దుర్భేద్యమైన లంకలో సీతమ్మ జాడ కనిపెట్టడం ద్వారా శ్రీరామునికి అత్యంత ప్రీతిపాత్రుడయ్యాడు. సంజీవిని తెచ్చి లక్ష్మణుని ప్రాణాలు కాపాడాడు. సీతారాములను హృదయంలో నిలుపుకోవడం హనుమంతుని భక్తికి పరాకాష్ట. శ్రీరామ భక్తులకు హనుమంతుడు సర్వదా సంరక్షకుడుగా ఉంటాడు. జై శ్రీరామ్.